సాయి సంజీవిని హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కూచిమించి అగ్రహారం నందు గల సాయి సంజీవిని హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులచే ఆదివారం నాడు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు.
అందరికీ నమస్కారం. సాయి సంజీవిని హాస్పిటల్, పట్టాభి వీధి, కూచిమంచి అగ్రహారం నందు రేపు అనగా ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా మంచి డాక్టర్స్ ఉచితంగా ఓపీ చూడబడును.